Hello friends, welcome to Khaja VLOGS. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్కి అయితే నల్గొండ జిల్లా నుండి అయితే ఖ- కొత్త మిర్చి రావడం జరిగింది. మొత్తం ఇక్కడ ఒక రైతు ఉన్నారు. ఆ రైతు రైతుతో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు ఆంజనేయులు,
ఆంజనేయులు. ఎక్కడి నుండి వచ్చారు?
నల్గొండ.
నల్గొండ జిల్లా. ఎన్ని బస్తాలు తెచ్చారన్న?
ముప్పై మూడు.
ముప్పై మూడు బస్తాలా? ఓకే. ఆ, అమ్ముడు పోయిందన్న?
పోయిందన్న.
ఎంత పడ్డది?
యాభై ఎనిమిది.
యాభై ఎనిమిది అంటే
పదహారు వేల పదిహేను వేల ఎనిమిది వందలు.
పదిహేను వేల ఎనిమిది వందలు. ఓకే ఓకే. ముప్పై మూడు బస్తాలా?
ముప్పై మూడు.
ఏ సీడ్ వాడారన్న? ఏ సీడ్ వాడారు? సీడ్ గుర్తుందా?
CD Reddy red
red. ఉమ్, సరే సరే, ఓకే అన్న. ఇది చూశారు కదా, ఇది బ- మనకు మొత్తం ఆ?
గుర్రంపూడి మండలం మండలం గుర్రంపూడి.
గుర్రంపోడు మన ఉండాలమంట. గుర్రంపోడు మిర్చి అయితే చాలా బాగుంది, మంచి రేట్ అయితే పలికింది ఈరోజు. ఇంకా
ఆంజనేయులు రైతు పేరు.
ఉమ్, ఓకే ఓకే అండి. అయితే ఇక జెండా పాట కూడా స్టార్ట్ చేస్తున్నారు. ఏసీ మిర్చి యొక్క జెండా పాట అనౌన్స్ చేస్తున్నారు, చూద్దాం.